నెల్లూరు జిల్లా రాపూరులో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని రాపూరు మండల కార్యాలయం ఘనంగా నిర్వహించడం జరిగిందని ఎంపీడీఓ భవానీ తెలిపారు. ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమం నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించిందని, తద్వారా ప్రతి ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచడమే దీని లక్ష్యమని తెలిపారు. ఇందులో ప్రతి పౌరుడు భాగస్వామి అయ్యేలా చూడాల్సిన బాధ్యత ఉందని తెలిపారు. అది మాత్రమే కాకుండా ప్రతి ప్రభుత్వ కార్యాలయం అందంగా, పరిశుభ్రంగా తీర్చిదిద్దాల్సి ఉంది. ఫైళ్లను, ఫర్నిచర్ను క్రమ పద్ధతిలో ఉంచుకోవడం, ప్రజల రాకపోకలు సాగించే ప్రాంతాల్లో అడ్డంకులు లేకుండా చేయడం అందులో భాగమని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ప్రతి నెలలోని మూడో శనివారంలో స్వచ్ఛతా భారత్ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఆదేశించినందువలన ప్రతి కార్యాలయం నందు స్వచ్ఛతా భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ రాపూర్ మండలంలో 18 సెక్రటేరియట్స్ ఉన్నాయి. అందులో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా అందరినీ ఆదేశించున్నాము. ముఖ్యంగా ఈ శనివారం, మూడవ శనివారం రోజు ఎలక్ట్రానిక్ వస్తువుల్ని రీసైక్లింగ్ చేసేదానికి ఏదైనా వేస్ట్ వస్తువులు ఉంటే అవి కానీ, కరెంటు వస్తువులు కానీ, లేదా సెల్ ఫోన్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, ఇవి ఏదైనా కానీ డివైజెస్ అలాంటివి ఉంటే అవన్నీ కూడా సేకరించి మనం ఒక దగ్గర ఒక రూమ్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. పాత మండల పరిషత్ కార్యాలయం నందు ఇవి భద్రపరిచి మనం రీసైక్లింగ్ కొరకు మన హెడ్ క్వార్టర్స్ అయిన నెల్లూరు కార్పొరేషన్కి పంపడం జరుగుతుంది. కాబట్టి ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ దగ్గర ఉన్న ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు, వేస్ట్ వస్తువులు, మిక్సీలు, అవన్నీ కూడా మాకు ఇస్తే, గ్రైండర్స్, మిక్సీస్, ఇంకేదైనా కానీ కుక్కర్లు అలాంటివి ఉంటే మాకు మా మండల పరిషత్ కార్యాలయానికి సేకరించినప్పుడు అవన్నీ కూడా ఒకసారి మనం డబ్బుగా మనం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి రీసైక్లింగ్ కొరకు చేరుస్తామని తెలియజేస్తున్నాను. ప్రతి మూడవ శనివారం కూడా ఈ స్వచ్ఛతా భారత్ కార్యక్రమాన్ని అందరూ అన్ని సచివాలయాల్లో, అన్ని గృహాల్లో కూడా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.